సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం చేనేత వస్త్రాలు. ప్రకృతి పర్యావరణానికి ఎంతో మేలైన ఈ వస్త్రాలు అందంతో పాటు మన్నికని ఇస్తాయి. అందుకే వీటిని అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చేందుకు విజయవాడలో చేనేత వస్త్ర హస్తకళ వస్తు ప్రదర్శన నిర్వహిస్తున్నారు. చీరలు, అందమైన ఆభరణాలు, ఆకట్టుకునే హస్తకళ వస్తువులు అన్నీ లభ్యమవుతున్న ఆ ప్రదర్శన గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
విజయవాడ మేరీస్ స్టెల్లా కళాశాలలో ఏర్పాటు చేసిన అఖిల భారత చేనేత వస్త్ర హస్తకళ ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంటుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు ఇక్కడ స్టాళ్లు ఏర్పాటు చేశారు. మంగళగిరి, పోచంపల్లి, చీరాల చేనేత వస్త్రాలతో పాటు ఉప్పాడ, మాధవరం, నారాయణపేట, గద్వాల్, ధర్మవరం పట్టుచీరలు అందుబాటులో ఉన్నాయి. Kashmiri dress materials, Bengali cotton, Bhagalpur saris, ghagras మగువల మనసు దోచుకుంటున్నాయి. మరోవైపు కొండపల్లి, ఏటికొప్పాక, చెక్క బొమ్మలు, హైదరాబాద్ నుంచి ముత్యాలు, ఉత్తరప్రదేశ్ సారంగపూర్ కొయ్యబొమ్మలు, బ్లాక్ మెటల్, వెండి, ఇత్తడి పూజా వస్తువులు, జైపూర్ గాజులు, బిహారీ అలంకరణ సామగ్రి, బంజారా హ్యాండ్ క్రాఫ్ట్ బొమ్మలు, జూట్ బ్యాగులు ప్రదర్శనలో ఉన్నాయి. పూసల దండలు, డ్రై ఫ్రూట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. 100 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు వినియోగదారుల అభిరుచులకు తగ్గ వస్తువులు లభిస్తున్నాయి. ఈ ప్రదర్శనకు రావడం చాలా ఆనందంగా ఉందని సందర్శకులు చెబుతున్నారు. బయటతో పోలిస్తే చాలా తక్కువ ధరకే ఇక్కడ దుస్తులు, వస్తువులు లభిస్తున్నాయని తెలిపారు.
లేడీస్కి కానీ, జెంట్స్కి కానీ, పిల్లలకి కానీ everything is available here. Middle class వాళ్ళకి ప్రతిదీ దొరుకుతుంది. లో బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్. మనకి ఏది కావాలన్నా బొమ్మల దగ్గర నుండి, జ్యువెలరీ దగ్గర నుండి, బ్లాంకెట్స్ కానీ everything is one shop destination. Choice బాగుందండి. మనకి రియల్గా చెప్పాలంటే లో బడ్జెట్, ఫ్రెండ్లీ బడ్జెట్. ఒకటి కొనే బదులు నాలుగు కొనుక్కోవచ్చు.
శారీస్, డ్రెస్ మెటీరియల్స్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. కలెక్షన్ చాలా బాగుంది. శారీస్ తీసుకున్నానండి. కంపారిటివ్లీ బయట షోరూమ్ ప్రైస్ కంటే కూడా బెస్ట్ ప్రైజే ఉన్నాయి. హ్యాండ్లూమ్స్ చాలా బాగున్నాయి.
శారీస్ ఉన్నాయి, గాజులు ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, స్పెట్స్ ఉన్నాయి, అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయండి. అన్ని కొనుక్కోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉన్నాయి, రీజనబుల్ గానే ఇస్తున్నారు. చక్కగా తీసుకోండి.
అన్ని వర్గాలకు నచ్చే వివిధ రకాల చేనేత వస్త్రాలు, హస్తకళ వస్తువులు ప్రదర్శనలో ఉన్నాయని స్టాళ్ల నిర్వాహకులు చెబుతున్నారు.
ఎప్పుడు విజయవాడలో ఈ ప్రదర్శన ఏర్పాటు చేస్తూ ఉంటాం. బాపు మ్యూజియంలో కానీ ఇక్కడ కానీ. ఇక్కడ ఈ ప్రదర్శనలో Warangal towels, Kalamkari saris, Chirala Mangalagiri saris, dress materials, Mangalagiri పట్టు చీరలు, లుంగీలు, towels, Kashmiri silk saris, Bengali cotton చీరలు, జ్యువెలరీ ఐటమ్ అన్ని సరసమైన ధరలకు చేనేత ఉత్పత్తులు కనీసం ఇక్కడ 20-30 రాష్ట్రాల నుంచి చేనేత ప్రదర్శనకి ఏర్పాటు చేశారండి. ఎప్పుడు చక్కగా విజయవాడ ప్రజలు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈసారి కూడా మమ్మల్ని అలా ప్రోత్సహించి ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
పొందూరు ఖద్దరు కూడా వచ్చినాయండి ఈసారి వెరైటీ. టెరకోటా ఐటమ్స్ కూడా వచ్చినాయండి. వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చినాయండి. భాగల్పూర్ శారీస్ వచ్చినాయండి. ఇంకోటి బెంగాలీ కాటన్ శారీస్ వచ్చినాయండి. ఈ సమ్మర్ కి మంచిగా బాగుంటాయి మోడల్స్. అన్ని ప్యూర్ కాటన్ వెరైటీస్ అన్ని వచ్చినాయండి. మీకు రేట్లు కూడా రీజనబుల్ లో ఉన్నాయండి. కాటన్ శారీ వచ్చేసరికి మీకు 500 రూపాయల నుంచి ఉన్నాయండి. Chirala saris, Hyderabad saris, cotton varieties. మీకు మంగళగిరి వచ్చేసరికి 1000 రూపాయల నుంచి స్టార్టింగ్ కాటన్ చీరలు, పట్టు చీరలు వచ్చేసరికి 4000 రూపాయల దాకా ఉన్నాయండి.
అఖిల భారత చేనేత వస్త్రాలు, హస్తకళ వస్తు ప్రదర్శన ఏప్రిల్ 9 వరకు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.